ఈ వైరస్ సోకితే, HIV వైరస్ సోకితే అది మన ఇమ్యూనిటీ సిస్టాన్ని స్లోగా డ్యామేజ్ చేయడం ద్వారా ఎయిడ్స్ వ్యాధిగా సంక్రమిస్తుంది. ఈ వ్యాధి రాకుండా మనకి ఉండాలి అంటే ముందు దేని ద్వారా వస్తుందో తెలుసుకోవాలి. ఒకటి అరక్షిత శృంగారం, రెండు తల్లి నుంచి బిడ్డకు, మూడు సూదులు సిరంజులు, కలుషిత సూదులు సిరంజులు, నాలుగు కలుషిత రక్త మార్పిడి. ఈ నాలుగు కారణాల ద్వారా మాత్రమే వస్తుంది. HIV పేషెంట్ గీరాడు, రక్కాడు, కొరికాడు, లేకపోతే తుమ్మాడు, అతని దగ్గర అతను యూరిన్ వెళ్ళిన బాత్రూమ్ మేము వాడుతున్నాం, ఇలాంటి చిన్న చిన్న కారణాలకు HIV అంత ఈజీగా రాదు. HIV అనేది HIV రోగి నుంచి చెమట ద్వారా, కన్నీరు ద్వారా, యూరిన్ ద్వారా, వీటి ద్వారా అసలు వ్యాప్తి చెందదు. ఓన్లీ రక్తం ద్వారా మాత్రమే వ్యాప్తి చెందుతుంది. కలుషిత రక్తం అనేది ఎక్కించకూడదు, అది హాస్పిటల్స్ వాళ్ళు చూసుకుంటారు. కలుషిత సూదులు సిరింజులు వాడకూడదు, అది కూడా మెడికల్.